విచారణ అంటున్నారు. చేయండి, ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? ఆస్తులు మీరు చేయండి, మరణం మీరు చేయండి, ఏదన్నా చేసుకోండి, ఎవరు ఆపట్లేదు కదా. మీ బండి సంజయ్కి అనుమానం రాదు, రేవంత్ రెడ్డికి వస్తే వెంటనే బండి సంజయ్ని ఆదేశిస్తాడు ఆయన.
బండి సంజయ్కి ఫస్ట్ అనుమానం వచ్చింది, దాన్ని రేవంత్ రెడ్డి
ఇప్పుడు ఇద్దరు ఆర్ఎస్ బ్రదర్స్ కదా
ఏంటి ఇది ఇది ఈ లింక్ ఏంటి? నేను మీరు చాలా ఇంటర్వ్యూల్లో కూడా మీరు చాలా ఇంటర్వ్యూలు చేశారు కాబట్టి నేను డౌట్ వస్తుంది నాకు, ఏంటి ఈ లింక్ క్లియర్ కట్గా చెప్పగలుగుతారా?
రజనీ గారు. డౌట్ ఏమీ లేదండి. ఈ రాష్ట్రంలో నడుస్తున్నది joint venture government, Congress BJP కలిపి నడుపుతున్న గవర్నమెంట్. ఇది అందరికీ తెలిసిందే, మీకు తెలియకపోతే నేను చేయలేను.
అంటే కాంగ్రెస్ బీజేపీ అనదు, కాంగ్రెస్ బీజేపీ ఉప్పు నిప్పు టైప్ ఉంటాయి కదా, రెండు ప్యారలల్.
ఎవరన్నారండి మీతో? ఎవరన్నారు మీతో అది? ఎవరు చెప్తున్నారు మీకు ఇలాంటి చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ విషయాలు? నేనండి ఉప్పు ఎక్కడిది నిప్పు ఎక్కడిది మీరు చూడండి. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద రేడ్ అవుతుందండి సంవత్సరం కిందట, సెప్టెంబర్ 27, 2024. ఈ రోజు వరకు TV9 ఏమన్నా బయట పెట్టిందా? అసలు ఈడీ ఏం చేసింది, మంత్రి గారి ఇంట్లో ఏం దొరికింది చెప్పారా మీరు ఏమన్నా?
అంటే ఈడీ ఏమని చెబితే మేము చెబుతాం, మేమైతే ఈడీ లోపలికి వెళ్ళి తెలుసుకోలేం కదా.
నేననేది అదే, మంత్రి చెప్పడు, ఈడీ చెప్పదు. ఇప్పుడు ఇంకోటి అడుగుతాను, వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం పాస్ అయింది కేంద్రంలో, పాస్ అయితే బీజేపీ పాస్ చేస్తే కాంగ్రెస్ అపోజ్ చేస్తుంది అక్కడ ఓటేసి. కానీ అర్జెంటుగా మొత్తం 28 రాష్ట్రాలు ఉంటే మొట్టమొదలు ఆ చట్టం గురించి జీవో తీసిన రాష్ట్రం ఏంటో తెలుసా మీకు? తెలంగాణ. బడేబాయ్ దగ్గర మార్కులు కొట్టుకోవడానికి ఈయన. మూడో పాయింట్, సిబిఐని తెల్లారులేస్తే రాహుల్ గాంధీ బండబూతులు తిడతాడు. ఆ సిబిఐ కేసు అప్పచెప్తే ఎట్లా అర్థం చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారిని? నాలుగో పాయింట్, రేవంత్ రెడ్డి గారి బావమరిదికేమో కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్లో బ్రహ్మాండంగా 1150 కోట్ల వరకు బీజేపీ వాళ్ళు ఇస్తారు. బీజేపీ ఎంపీ గారికి ఏమో రేవంత్ రెడ్డి గారు 1350 కోట్ల వరకు ఇస్తారు. అంటే ఎంత దృఢమైన సంబంధం. చివరికి నేను చెప్పేది అదాని గారి విషయమే కావచ్చు, ఇంకో 10 ఉదంతాలు ఇట్లాంటివి నేను చెప్పాలనుకుంటే. అన్నిట్లో స్పష్టంగా కనబడేది ఏంటంటే అన్నింటికి మించి ఇప్పుడు సిటీ బస్ ఛార్జీలు పెంచితే బీజేపీ ఉద్యమించదు, హైడ్రా అరాచకం చేస్తుంటే దానికి వత్తాసు పలుకుతుంది, అండగా నిలబడుతుంది బీజేపీ. అట్లాగే రేవంత్ రెడ్డి గారు అవినీతి చేస్తున్నారంటారు కిషన్ రెడ్డి గారు, కానీ విచారణకు ఆదేశించారు. ప్రధానమంత్రి గారు అయితే ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు అవుతుందంటాడు, దాని మీద ఏమి ఉండదు. ఏటీఎం లాగా మారిపోయిందంటాడు అమిత్ షా, ఏది తెలంగాణ. కానీ దొంగలు పట్టుకోవాల్సిన హోంమంత్రి గగ్గోలు పెడతాడు తప్ప దొంగలు పట్టుకోడు. సహాయ మంత్రి రేవంత్ రెడ్డికి సహాయ మంత్రిగా మారిపోయాడు. ఇప్పుడు నిజంగానే అనుమానం వచ్చింది ఎవరికి? బండి సంజయ్ గారికి. అనుమానం కరెక్ట్గా ఎన్నికలకు 3 రోజుల ముందు ఎందుకు వస్తుందండి? 5 నెలలుగా గడ్డి తింటున్నారా? ఏం చేస్తున్నారు? నేననేది నువ్వు కేంద్ర మంత్రివి, కేంద్ర మంత్రిలాగా మాట్లాడావు, ఇంకెన్ని రోజులు కార్పొరేటర్లాగా మాట్లాడతావు, రేవంత్ గారి శిష్యుడిలాగా మాట్లాడతావు? నాకు అర్థం కాదు. అప్పుడప్పుడు అన్నా కనీసం కొంత ఇంగితంతో ఏం చేస్తున్నావో ఆలోచించి మాట్లాడాలి కదా.